నమో భగవతే శ్రీరమణాయ. ఓం నమో భగవతే శ్రీరమణాయ. ఓం నమో భగవతే శ్రీరమణాయ. Sri Ramakrishna Ashramam Rajulapalem, Yerpedu మండలం, తిరుపతి జిల్లా. ఆశ్రమం శ్రీ సద్గురు మలయాళ స్వామి స్థాపించినటువంటి ఏర్పేడు వ్యాసాశ్రమానికి 9 కిలోమీటర్ల దూరంలో ఉంది. అదేవిధంగా శ్రీకాళహస్తి నుంచి కూడా 9 కిలోమీటర్ల దూరంలోనే ఉంది. ఇది ఆశ్రమం యొక్క చిరునామా. మరి ఈరోజు మనం అందరికీ కూడా గురు పౌర్ణమి శుభాకాంక్షలు తెలియచేస్తూ సద్గురువులైనటువంటి శ్రీ రమణ భగవానులు, శ్రీ రామకృష్ణ పరమహంసలు, శారదమాత యొక్క ఆశీస్సులు, వారి యొక్క అనుగ్రహం అందరి మీద ఉండాలని మనసావాచ కోరుకుంటూ శ్రీ రమణ భాషణము జరుగుతున్నటువంటి సత్సంగ కార్యక్రమానికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ 485వ పేజ్ మనం 433వ భాషణం మధ్యలో ఉన్నాం. మరి భగవాన్ సన్నిధిలో ఎందరో వేలాది మంది పృచ్ఛకులు, శిష్యులు, సాధకులు దేశ విదేశాల నుంచి వచ్చి ఆయన యొక్క అనుగ్రహాన్ని గ్రోలి ఆయన పద సన్నిధిలో పరమశాంతిని పొందారు. అలాంటి మహోత్కృష్టమైనటువంటి పదసేవలు ఎందరో మహానుభావులు అనుభవించినటువంటి, అడిగినటువంటి ప్రశ్నల సమాహారమే ఈ రమణ భాషణములు. దాన్ని ఆ రోజులలోనే వారంతా జాగ్రత్తగా లిఖించి మనకు అందించారు. దానిలో భాగంగా భగవాన్ని పలు రకాలైన ప్రశ్నలు అడిగేవారు. దానికి రమణులు చాలా ఆనందకరంగా సమాధానాలు చెప్పి వారందరినీ కూడా అద్వైత సిద్ధిని పొందే అంతవరకు ఆయన అనుగ్రహ భాషణం చేశారు. మరి ఏమడిగారో చెప్తాం, చూద్దాం నాన్న. ఏమన్నారమ్మా?
భక్తుడు: భగవాన్ ఎవరికైనా దీక్షనిస్తారా?
మహర్షి: దీక్షలన్నింటిలో అత్యుత్తమము, శక్తిమంతము మౌన దీక్ష. దాన్ని శ్రీ దక్షిణామూర్తి అవలంబించాడు. స్పర్శ, దృష్టి ఇత్యాది దీక్షలు తక్కువ తరమువి. మౌన దీక్ష అందరి హృదయాలను మార్చివేస్తుంది. ఇందు గురువు లేడు, శిష్యుడు లేడు. అజ్ఞాని దేహాత్మ బుద్ధి గనుక మరొక దేహాన్ని గురువుగా భావిస్తాడు. అది సరే, కానీ గురువు తన దేహమే ఆత్మ అనుకుంటాడా? అతడు దేహాన్ని అధిగమించినవాడు. ఆయనకు భేదము లేదు. అజ్ఞాని గురు శిష్య దృక్పథాన్ని తెలుసుకోలేడు.
భగవాన్ని ఏ ప్రభు, మీరు ఎవరికైనా దీక్షనిస్తారా? గురు దీక్ష? గురు పౌర్ణమి రోజు అదే ప్రశ్న వచ్చింది మనం. ఇది ఆశ్చర్యకరం. మహర్షి చాలా అద్భుతమైనటువంటి మాట చెప్పారు. చూడు బాబు, దీక్షలన్నింటిలో అత్యుత్తమము, శక్తివంతము మౌన దీక్ష. స్పర్శ, దృష్టి, స్వప్న చాలా రకాలైన దీక్షలు ఉన్నాయండి. ఏమండి? హస్తమస్తక సంయోగం, చాలా ఉన్నాయి దీక్షలు. మంత్రదీక్ష ఇచ్చేటప్పుడు గురువు ఒక మంత్రాన్ని శిష్యుడి యొక్క చెవిలో చెబుతాడు. లేదంటే స్పర్శ ద్వారా ఆయన భ్రుకుటినందు, శిష్యుడి యొక్క భ్రుకుటినందు స్పృశించి గురువు గారు దీక్షనిస్తాడు. లేదంటే స్వప్నంలో కనబడి దీక్షనివ్వచ్చు. ఎన్నో రకాలైనటువంటి దీక్షలు ఉన్నాయి. రమణులు ఈ దీక్షలన్నీ ఆయన కొట్టిపారేశారు. ఇవన్నీ తరువాతవయ్యా, ఇవేమంత చెప్పుకోదగినటివి కావు. అసలైనటువంటి దీక్ష, శక్తివంతమైన దీక్ష, గొప్ప దీక్ష ఏదండి? మౌన దీక్ష. ఏమిటి మౌన దీక్ష? మౌన వాక్య ప్రకటితం.
ఆ మౌనం చాలా గొప్పది. మాట్లాడకుండా ఉండడమే మౌనం కాదు, మాట్లాడాలని అనిపించకుండా ఉండడం. మాట్లాడాలని అనిపించకూడదు, అది అసలు మౌనం. అర్థమైందా? కాబట్టి మౌనంలోనే సర్వ సృష్టి స్థితి లయ జరిగిపోతుంది. మీరు చూడండి, మీ అందరికీ నిశ్శబ్దంగా ఉంటే బాగుంటుందా? సౌండ్, శబ్దజాలం ఎక్కువగా ఉంటే బాగుంటుందండి? నిశ్శబ్దం. నిశ్శబ్దం ఏమో కాదు, మౌనం. నిశ్శబ్దంగా ఉంటే ప్రశాంతంగా ఏనా? అలాంటి చోట్లకు వెళ్తుంటాం మనం. శబ్దాలు, ఆడంబరాలు, ఢంకాలు, బాకులు ఎన్నెన్నో ఈ భాకాలు బట్టి ఊగుతూ ఏదో పాడుతుంటారు. ఈ చోట్లన్నీ కూడా ఆధ్యాత్మిక సాధనకు అంత మంచివి కావు. అందుకని రమణులు, నాయనలారా, మీకందరికీ నేను దీక్ష ఇస్తూనే ఉన్నాను. కాబట్టి మౌన దీక్ష చాలా గొప్పది. దాన్ని శ్రీ దక్షిణామూర్తి అవలంబించాడు. అందుకనే మౌన వాక్య ప్రకటితాం అంటారు దక్షిణామూర్తి. అయితే దక్షిణామూర్తి యొక్క విద్య జ్ఞానం మనకు అవసరం. దక్షిణం వైపున ఇల్లు కట్టుకోవడం మనకి ఇష్టం లేదు. ఎవరైనా గృహప్రవేశం చూడండి, మిగిలిన మూడు వైపుల ద్వారబంధం పెట్టుకుంటారే కానీ దక్షిణం వైపు పెట్టుకోవడానికి దక్కదు. మరి దక్షిణం అంటే గొప్పదే కదా. మరి దక్షిణం గొప్పదనే కదా దక్షిణామూర్తి ఆ వైపు చూస్తున్నాడు. అర్థమైందేనా? కాబట్టి దక్షిణము అని అంటే గొప్పది, పెద్దది అని అర్థం. కాబట్టి దక్షిణామూర్తి యొక్క బోధ కూడా అదే నాయన, మౌనంగా ఉంటుంది. స్పర్శ, దృష్టి ఇత్యాది దీక్షలు తక్కువ. శిష్యుడు తల మీద చేయి పెట్టి ఏదో ఒక మంత్రాన్ని చెప్పడం, స్పృశించడం, చెవిలో ఊదడం, ఆయన దానికి ప్రతిఫలంగా గురుదీక్ష తీసుకున్నందుకు ఆయనకేదో 5,000 10,000 కానుకలు అవన్నీ పెట్టడం, ఇవన్నీ రమణులు ఒప్పుకొనలేదు. ఇది కాదు గురుదీక్ష, మౌన దీక్ష.
మౌనంగా ఉండడం నేర్చుకుందాం. ఈరోజు మనం ప్రాక్టీస్ చేద్దాం. మౌన దీక్ష అందరి హృదయాలను మార్చివేస్తుంది. అందుకని త్యాగరాజస్వామి కూడా ఆ మాట అనేది ఏమని? మౌనమే నీ భాష ఓ మోగ మనస, ఓ మోగ మనస. నీ మనసు మోగదైపోవాలి. నీ మనసు ఎప్పుడైతే మోగదవుతుందో అప్పుడే దాన్ని మౌన దీక్షను అవలంబించినట్లు లెక్క. అర్థమైందేనా? కాబట్టి మనసు మూగదైపోవాలి. మన మనసు మూగది కాలేదు. మన మనసు మూగపడిపోవాలి. అహంకారయుతమైనటువంటి మనసే గయ్యాలి మనసు. ఈ గయ్యాలి మనసు పరిపరి విధాలుగా ప్రయాణం చేసి అన్నీ తనలోకి తెప్పించుకొని ఇబ్బంది పడిపోతుంది. అందుకని వీరబ్రహ్మేంద్ర స్వామి ఒక పాటలో ఒక మాట అంటాడు. ఇంటిలో నా తుట్టి పురుగు ఇంటిలో నందరినీ మింగి చూచి చూడవచ్చని వారెలెల్లా చూచి చూచి మింగెర ఆహా బ్రహ్మాండమైనదే ఆది మంత్రము. మన బ్రహ్మం గారు చెప్పినది పెద్ద మంత్రము, ఆహా బ్రహ్మాండమైనదే ఆది మంత్రము. ఇక్కడ ఏం చెప్పాడంటే మౌనం. ఇంటిలో ఉన్నటువంటి పురుగు ఒకటి ఉంది. ఏ ఇల్లునైనా మన ఒళ్ళనే ఇల్లు. ఈ ఇంట్లో పురుగేది మనస్సు. ఇంట్లో వాళ్ళు ఉండే వాళ్ళందరినీ మింగేసింది. ఏనైనా ఇంట్లో వాళ్ళందరినీ కూడా మింగేసింది. అంటే లోపల ఉన్నటువంటి ఆలోచనలన్నింటినీ కూడా తినేస్తా ఉంది. ఈ ఆలోచన పోతే ఇంకొకటి, ఇంకొకటి, ఇంకొకటి. అదే వదలకుండా దీన్ని దుంపదెగా చూడవచ్చినటువంటి వారిని అందరినీ కూడా చూసి చూసి మింగేసింది. అంటే దాని అర్థం ప్రపంచాన్ని కూడా తనలోకి చూసిందాన్నంతా మింగేస్తా ఉంది. అంటే చూసిందంతా కావాలి అని అనుకునేటువంటి మనసే ఈ తుట్టి పురుగు. అర్థమైందా? అది మన ఇల్లే, మన ఒళ్ళే. ఆ విధంగా నీ మనస్సు మౌనము వహించందే.
నీ మనసు మూగపోనిదే మౌనం అర్థం కాదు. నీ మనసు మూగపోవాలి. ఈ మూగపోతే మౌనం ఆటోమేటిక్గా అర్థమైపోతుంది. అర్థమైందా? అదే రమణులు చెప్తున్నారు. కాబట్టి మానసికమైనటువంటి చంచలత్వం నువ్వు వదులుకుంటే తప్ప ఆ గురువు గారు ఇచ్చినటువంటి మౌన దీక్ష అర్థం కాదు. ఇందు గురువు లేడు, శిష్యుడు లేడు. ఇది ఒక తమాషా. భగవాన్ రమణులు చెప్పే విషయం చూడు ఎలా ఉందో. గురువు లేడు, శిష్యుడు లేడు. గురువే శిష్యుడు, శిష్యుడే గురువు. శిష్యుడు ఎన్ని అక్షరాలైనా? 3 అక్షరాలు. గురువు ఎన్ని అక్షరాలు? ఆ శిష్యుడు అన్నటువంటి అక్షరాల్లో మధ్యలో ఉన్న అక్షరాలు లేపేయండి. షి డు. ఈ గురువు గారికి ఉన్నటువంటి చివరి అక్షరాన్ని తీసుకు ఆడ పెట్టండి. ఏనైనా? కాబట్టి గురి కుదిరితే కింద ఏమన్నా ఇంకా గురు ఊ లేదు, ఊ శిష్యుడిలోకి వెళ్ళిపోయింది. కాబట్టి గురు కుదిరితే శిష్యుడే శివుడు. గురి కుదరకపోతే ఎంతమంది గురువులున్నా నువ్వు శిశువువే, చిన్నపిల్లవాడివే. కాబట్టి గురువు లేడు, శిష్యుడు లేడు. ఇప్పుడు ఈ గురుడం, గురు పేరు మీదుగా చాలా బిజినెస్ జరుగుతూ ఉంది. గురు భవనానికి ఈరోజు అయితే కొన్ని లక్షల కోట్లు టర్న్ ఓవర్ అవుతారు. గురు పాదాలు పట్టుకుంటే 10,000, చిటికిని వేలు చూస్తే 5,000, ఇంకా ఆయన ముఖాన్ని చూస్తే 1,00,000 రూపాయలు. గురువు కాళ్ళు పట్టుకోవడానికి చూడడానికి డబ్బులు ఎందుకండి? ఇది మన పైత్యం కాకపోతే. ఈ విధంగా భారతీయ గురు సాంప్రదాయాన్ని నాశనం చేసేశారు. నిరాడంబరంగా నిష్కలంకంగా రమణ మహర్షి సర్వకాల సర్వావస్థలందు 24 గంటలు ఎవరు పోయినా గోచి పెట్టుకొని దర్శనమిస్తున్నాడు. వీళ్ళంతా రమణ మహర్షి కంటే గొప్పోళ్ళ? ఎవరంటే ఆ గొప్పోళ్ళని రమ్మనండి. శ్రీరామకృష్ణులు 24 గంటలు ఎప్పుడు పోయి హే ప్రభు అని అంటే ఆ ఎవరు నాయనా వచ్చింది అని తన గదిలో నుంచి బయటకు వచ్చాడండి. వీళ్ళకంటే వీళ్ళకి సెక్యూరిటీ లేదండి. మొన్న ఒక ఆశ్రమానికి రమ్మన్నాడు ఆయన, నేను పోలేదు. ఎందుకో తెలుసా? ఆ ఆశ్రమాన్ని మామూలు రోజుల్లో పోవాలంటే 75 మంది చెక్కింగ్లు చేస్తున్నారు అక్కడ. అక్కడ పోవడం అవసరమా?
ఆయన ఎవరో కింద చెక్ పోస్ట్ నుంచి పీఠాధిపతికి ఫోన్ చేస్తాడు, ఫలానా ఆయన వచ్చాడు, పంపించమంటారా లేదు. అది ఆశ్రమమా? ఎప్పుడైతే అది జరిగిందో ఆ రోజు నుంచి నేను ఆశ్రమానికి పోవడం ముగించాను. ఆ ఆశ్రమం కోసం ఇల్లు కట్టుకున్నా నేను. అక్కడికి వెళ్ళాల్సిన అవసరం ఉంది. ఆడుండాడా? మహాపురుషులు ఉంటారండి అక్కడ? లేదండి. అందుకని షిరిడి భగవాన్ ద్వారకామయి అని పెట్టుకున్నాడు. దాన్ని ఎందుకు పెట్టాడు? ద్వారకామయి, ద్వారకాని సృష్టించింది కృష్ణ పరమాత్మ. ద్వారక అంటే నాలుగు ద్వారములు, నాలుగు వైపుల నా యొక్క ప్రజలు, నా బిడ్డలు నా దగ్గరకు వస్తారు. ఎక్కడ ఎవరికి తలుపులు లేవు. కృష్ణుణ్ణి ఎవరు ఎక్కడైనా వెళ్ళొచ్చు, కొలవచ్చు. కృష్ణుడికే లేదండి, కృష్ణుడికే ఈ రిస్ట్రిక్షన్స్ లేవండి. రాముడికి రిస్ట్రిక్షన్ లేవండి. రాముడిని ఎప్పుడైనా దర్శించచ్చంట. కుక్కలు సైతం, కుక్కలు కూడా గంట కొడితే రామదర్శనం చేపిస్తారంట ఇటు ధర్మగంటలు. అలాంటి రాముడు, కృష్ణుడు, రామకృష్ణుడు, రమణ భగవాన్లు ఏలకి లేనటువంటివి ఇప్పుడు గురువులకి చెక్ పోస్టు, దానికి సెక్యూరిటీ గార్డు. ఏమండి మన పైత్యాలు కాకపోతే? నేను విమర్శించడం కాదు, ఆవేదన చెప్తున్నాను. కాబట్టి రమణ భగవాన్లు గురువే లేడయ్యా, శిష్యుడే లేడయ్యా. ఇప్పుడు గురువు శిష్యుని కలిపేసినాం మనం. గురువే శిష్యుడు, గురువులో ఉండే ఊ పైకెళ్తే శిష్యుడు శివుడయ్యాడు. ఈ గురువులో ఉన్నటువంటి ఊ పోగొట్టుకుంటే గురు శబ్దం తనకున్నట్టే. కాబట్టి గురువు శిష్యుడు అందరూ మీ మనసే మీ గురువు, మీ మనసే మీ గురువు, ఇంక వేరే గురువు లేడు. ఆ గురువు కేవలం ఏదో కొన్ని మాటలు చెప్పి నిన్ను ప్రయాణం చేపిస్తాడు. అది రమణులు చెప్తున్నాడు. కాబట్టి గురువు లేడు, శిష్యుడు లేడు. అజ్ఞాని దేహాత్మ బుద్ధి గనుక మరొక దేహాన్ని గురువుగా భావిస్తాడు. ఎలా చెప్తున్నాడండి ఈయన? గొడ్డలితో నరుకుతున్నాడండి, గొడ్డలి తీసుకుని నరుకుతున్నాడు రమణుడు. ఇది మనకు నచ్చదు. ఈరోజు గురు పౌర్ణమి కదా, అది మీరంతా కూడా నాయన నేను గురువుని, నాకు ఒక పెద్ద పెద్ద కుర్చీ ఒకటేయండి. అదేం కుర్చీ నాయనా వేస్తారు, షామియానా వాళ్ళు వేస్తుంటారు చూడండి, మహారాజ్. దానికి వేసి ఇంకా పాదాలు పూజ చేసుకుంటూ ఇంకా మీరంతా కూడా పాటలు పాడుకుంటూ నాకు ఒక పెద్ద మాల పై కిరీటం ఒకటి. ఈ కిరీటాలు ఎందుకు పెడతారు నాకు అర్థం కాలేదు నాయన. కిరీటాలు మనకెందుకు రా నాయన? రాజులు పెట్టుకుంటారు, ఎందుకంటే తలకాయ దిగిపోకుండా వేసుకుంటారు.
రాజు యుద్ధం చేస్తే ఆ నరికితే తల తెగకుండా ఇక్కడ కంఠం, ఇక్కడ ఇది తల పై భాగం దెబ్బ తగలకుండా, మెడ తగలకుంటే పెట్టుకుంటారు వాళ్ళు. వాళ్ళకి కవచం అది. మనకెందుకండి ఈ గురువులు లేనిపోనివన్నీ కిరీటాలు పైకి, ఎవరు చూసినా కిరీటం. ఆయనకి షిరిడి భగవాన్ కూడా కిరీటం పెట్టినారు. ఆయన నిరాడంబరుడు, ఆయనకి కిరీటాలంటే ఇష్టం లేదండి. ఏ సాధారణమైనటువంటి జీవితం గడపాలని అనుకుంటాడు వాళ్ళ జ్ఞానులండి. ప్లీజ్ నేను అర్థం చేసుకోండి. మహాపురుషులు ఎవరు ఆడంబరాలకు వెళ్ళరండి. వెళుతుంటే వాడు గురువు కాదండి. సద్గురు మలయాళ స్వామి మామూలు పూరి గుడిసెలోనే ఉండడానికి ఇష్టపడ్డాడండి, భవనం కట్టడానికి ఇష్టపడలేదు ఆయన. ఇప్పుడు ఆయన పడుకున్న, ఆయన శ్వాస వదిలినటువంటి మందిరం ఆయన వేలూరు హాస్పిటల్లో ఉండి కట్టారు ఆయన అనుమతితో. స్వామి బెడ్ బాగలేదు, ఉరుస్తా ఉంది, మీరు ఎలా పడుకుంటారు, మీ పాదాలు పెట్టి మేము అడుగుతున్నాం స్వామి అని అంటే అప్పటికప్పటికే ఇల్లు కట్టారు, సిమెంట్ ఇల్లు. ఆయన కేవలం బోధ కప్పు ఇంట్లోనే గడిపాడు ఆయన మహాత్ముడు. రమణులు కూడా అంతేనండి, రామకృష్ణులు అంతేనండి. కాబట్టి మహాపురుషులు చెప్పిన బాటలు నడద్దాం. సరే, అయితే దేహాత్మ బుద్ధి కలిగినటువంటి వాళ్ళు మరొక దేహాన్ని గురువుగా భావిస్తారు. ఇప్పుడు చెప్పండి, ఒక దేహం కలిగిన వాడిని గురువుగా భావించేవాడు జ్ఞానే అజ్ఞానే? చెప్పండి, ఆయన చెప్తాను, నేను చెప్పలేదా? ఇప్పుడు నన్ను మీరు గురువు అన్నారనుకోండి, జ్ఞానులా అజ్ఞానులా? నిజంగా చెప్పండి. ఇక్కడ నేను కూర్చొని చెప్తున్నాను, నన్ను మీరంతా గురువు అని అన్నారనుకోండి, మీరు జ్ఞానులా అజ్ఞానులా? అజ్ఞానులు. దేహము కలిగిన వాడిని ఇంకొక దేహం కలిగిన వాడు చూపులను చూస్తాడు. దేహ భావన కలిగిన వాడు మాత్రమే ఇంకొక దేహాన్ని గురువుగా భావిస్తారు. అలా భావించవద్దు. నేను దేహంతో మాట్లాడుతున్నాను, నువ్వు దేహంతో వింటున్నావు. మనిద్దరి మధ్య సాగుతూ ఉన్నటువంటి దేహము లేనటువంటి బోధ ఎవరిది? రమణులది. అది గురువు. అర్థమైందా? నీ మధ్య నా మధ్య నడుస్తున్న జుడు బోధ ఎవరిదది? రమణుల బోధ. అది గురువు. ఎవరికి? నీకు నాకు. అయితే మనం దాన్ని పట్టుకోము. ఎందుకు? దానికి రూపం లేదు. నీ శ్రవణేంద్రియం లాగుతున్నది, నా వాగేంద్రియం చెప్తున్నది. ఈ చెప్పేది ఏదో, రిసీవ్ చేసుకునేది ఏదో, మధ్యలో రూపం లేనిది ఒకటి ఆయా విధాలుగా వెళ్ళిపోతూ ఉంది అందరికీ. దానికి రూపం లేదు. రూపం లేదు కాబట్టి పట్టుకోం మనం. రూపం ఉండాలి మనకు. రూపం లేనిది గురువు అని అంటాడు రమణులు.
అర్థమైందండి? దానికి రూపం లేదు. ఇప్పుడు ఈ బోధ గురువు అంతేగాని బాధలు కలిగినటువంటి కుర్చీలో ఉండేవాడు గురువు గారు. ఈడి బాధలు లక్ష, నా బాధలు నాకుండా ఈ నాగలాపురం పోలేకపోతా ఉన్న రోజు నేనెవరితో చెప్పేది? నేను కూడా ఆయనకే చెప్తున్నా. కాబట్టి మన బోధ గురువు, బోధ గురువు అంతే. అది రమణులు చెప్తున్నారండి. ఈయన దగ్గర ఇవన్నీ పనికిరావండి, మనలాంటి వాళ్ళని తట్టుకోలేమేడ. అసలు నేను గురువుని, నేను ఆ మంత్రం చేశాను, ఈ మంత్రం నేను చెవులో ఊతున్నా, ఇవన్నీ రమణుల దగ్గర పనికిరావండి. చెప్తున్నాడు. ఇదేమి ఓపెన్ సీక్రెట్. ప్రపంచంలో ఎక్కడ పోయి ఎవరు చదివినా ఆ వాక్యం ఉంది. మనం ఎంతమంది అండి రమణులు చదివేది? ఎవరండి? ఎంత అద్భుతంగా చెప్పాడు. కానీ గురువు తన దేహమే ఆత్మ అనుకుంటాడా? అతడు దేహాన్ని అధిగమించినవాడు సద్గురు. దేహ భావన దాటినటువంటి వాడు సద్గురు. ఆయనకు భేదమే లేదు. ఏ భేదం అండి? నేను గురువును, ఆయన శిష్యుడు అనే భేదమే లేనటువంటి వాడు గురువు. భేదం ఉన్నటువంటి వాడు గురువు కాదు. చూసారా? అజ్ఞాని గురు శిష్య దృక్పథాన్ని తెలుసుకోలేడు. గురు శిష్యుల సంబంధం ఏమిటో, అసలైనటువంటి విషయం ఏమిటో అజ్ఞానికి అర్థం కాదు. అజ్ఞానికి ఏమర్థమవుతుంది? గురు పౌర్ణమి రోజు ఆయనకి ఏదో 2 నమస్కారాలు పెట్టేసి 4 పూలు ఇచ్చేసి మనం వెళ్ళిపోతాం, మన పని అయిపోయింది. ఇది కాదు గురు దీక్ష, ఇది కాదు గురుబోధ. కాబట్టి మీరు పెద్ద మనసుతో ఆ మౌన దీక్ష, అందరం మౌనంగా ప్రశాంతం. నేను ఇప్పుడు చేయిస్తాను మౌనంగా ఎలా ఉంది, అది మౌన దీక్ష. ఆ రకంగా సాగమని భగవాన్ రమణులు మనకందరికీ సెలవిచ్చారు.